హాయ్ అండి, నేను మీ రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నా. నేను చాలా బాగున్నా. ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి మొన్న అయితే నేను పూలు కోయటం, అంటే మా గార్డెన్ గురించి కామెంట్ పెట్టారండి. గార్డెన్ బాగుందని చెప్పి కామెంట్ పెట్టారని చెప్పి పూలు కోయటం అవి మొత్తం చూపించాను కదండి. చూపించినాక దీపరాని కుందలు కూడా కడగటం చూపించాను కదా. ఇక అన్నీ కడిగేసి అన్నీ అయిపోయినాయండి. ఆ వీడియో అయితే మీకు షేర్ చేశా కదా. అవి అయిపోయిన కాడి నుంచి నేను చేసిన పనులు అయితే ఇప్పుడు మీకు షేర్ చేద్దామని చెప్పి షేర్ చేస్తున్నాను. ఇక ఇప్పుడు వచ్చేసి బట్టల పని అయిపోయిందండి. బట్టలు ఉతకటం అయిపోయింది. బట్టలు అవి ఉతికే అంటే పూజ అంతా అయిపోయినాక బట్టలన్నీ ఉతికేసాను. బట్టలన్నీ ఉతికేసుకున్నాక ఇక నేను ఇప్పుడు వచ్చేసి ఇదిగోండి, ఇక ఇప్పుడైతే వంటకాడికి వెళ్ళాలి. కూర అయితే అమ్మాయి వరకు అయితే చేసి పంపించానండి. ఇక అయితే కూర అయితే చేయాలి. ఇక ఇప్పుడు వచ్చేసి బట్టలు అవి పిండేసాను కదండి. పిండేసి ఆరేసి ఇటు వచ్చాను కదా. వచ్చినాక చీర పాల్స్ కూడా నేను పొద్దున్నే పిండేసేసానండి. ఎందుకనంటే వాళ్ళ చీరలకు పాలు వేయాలి, అందుకని చెప్పి 3 చీరలు ఉన్నాయండి. 3 చీరలకు పాల్స్ వేయాలి. బ్లౌజులు 2 ఉన్నాయి, అవి ఉక్సులు వేయాలి. ఇవాళ నేను ఆ పని అయితే పూర్తి చేసుకోవాలని చెప్పి పని అయితే స్టార్ట్ చేశాను. ఇక వచ్చేసి ఇక బట్టలు ఆరేసి వచ్చినాక ఈ లోపల చీర పాల్స్ కూడా ఆరిపోయినాయి కదండి. ఈ చీర పాల్స్ శుభ్రంగా నీట్గా చేత్తో మనం నీట్గా చేసి మడతేసి పెట్టుకోవాలండి. లేకుంటే చీర పాల్స్ నీట్గా ఉండవు అనమాట. అందుకని చెప్పి మనం పిండినాక కూడా నీట్గా వాటిని చక్కగా సదరంగా అనేసి మడతలేసి పెడతాను. పెట్టుకొని పక్కన పెట్టుకున్నాను అనుకోండి, మిషన్ దగ్గరికి వెళ్ళిపోగానే ఎమ్మటే చీర పాల్స్ వేసేసుకోవచ్చు కదా. అందుకని ఇప్పుడైతే నేను చుక్కకూర కోసుకొచ్చుకోవాలండి. చుక్కకూర కోసుకొని ఇప్పుడు ఇదంతా కట్ చేసుకొని చుక్కకూర అంతా కట్ చేసుకొని కూర అయితే చేయాలి. ఇక్కడైతే కోస్తున్నానండి. చుక్కకూర ఉందని చెప్పాను కదా, కోస్తున్నాను. చూస్తా ఉండండి వీడియో, మళ్ళీ మాట్లాడతాను మీతో.
చూసారు కదండి, ఇక చుక్కకూర అయితే కోసుకొచ్చుకున్నాను. మీకు ఆల్రెడీ మా ఇంట్లో చుక్కకూర ఉందని చెప్పాను, తోటకూర కూడా కోసానండి అని చెప్పాను కదండి. తోటకూర అయితే చిన్నగానే ఉంది. చుక్కకూర అయితే కోసుకొని పులుసు కూర అయితే చేస్తున్నానండి. అయితే చుక్కకూర అనేది పెద్ద పెద్ద కాడ ఉంటుంది చూసారండి. ఆ పెద్ద పెద్ద కాడ తుంపుకున్నామంటే ఈ పెద్ద కాడ అంటే చిన్న కాడ ఉంటుంది చూసారా, ఈ లోపల అది పెరిగిద్ది అనమాట. అందుకని చెప్పి నేను పెద్ద పెద్ద కాడ అంతా తెంపుకొని వచ్చానండి. ఆ నీళ్ళు అయితే రోజు మార్చి రోజు నీళ్ళు పోస్తూ ఉంటాను. చుక్కకూర మటుకు బాగా పెరుగుతుంది. ఇక వచ్చేసి చుక్కకూర పెరగటమే కదండి, నేను ఇంకా రోజైతే ఇంట్లో ఏం చేయను, ఎప్పుడో ఒకసారి చేస్తాను. పెరుగుతూ ఉంటే వీళ్ళ పక్కన వాళ్ళకి ఇస్తూ ఉంటాను. అది పెరుగుతూ ఉంటుంది. మన మటుకు ఏం చేసుకుంటాం చెప్పండి. ఇక అందుకు ఊరకనే పోతే ఏమొస్తుందిలే అని చెప్పి నేను చుక్కకూర బాగా పెరుగుతుంది కదా, నీళ్ళు కూడా రోజు మార్చి రోజు పోతుంటాను కాబట్టి చుక్కకూర బాగా వచ్చిద్దండి. ఇక ఇళ్ళమ్మటోళ్ళకి కూడా కోసి ఇచ్చేస్తూ ఉంటాను. ఇక అదండి. ఇక నేనైతే ఇక్కడ చుక్కకూర శుభ్రంగా కడిగి కట్ చేశాను. కట్ చేసి ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు అయితే కోస్తున్నానండి. ఇంకొక విషయం ఏంటిదంటే, నేను గార్డెన్ గురించి అయితే అంటే వీడియో పెట్టాను కదండి. అయితే దాంట్లో కామెంటు ఏమని పెడుతున్నారంటే సెంటు గులాబీ నాటు గులాబీ గురించి చెప్పమని చెప్తున్నారు. అయితే నేను ఏం చెప్పాలనుకుంటున్నానంటే ఏమండి, నేను ఆ చెట్లు తీసుకొచ్చింది కూడా ఎక్కడ అని కూడా అడిగారు. అయితే నేను వెళ్ళినప్పుడు ప్రత్యేకంగా అంటే ఎప్పుడన్నా వెళ్ళినప్పుడు వీడియో తీసి మీకు షేర్ చేస్తానండి. కుదిరితే కనుక తీస్తాను, కుదరకపోతే చేసేది ఏం లేదు. ఇక ఇప్పుడైతే నేను ఎక్కడ తెచ్చాను ఏంటిదనేది చెప్తాను. ఒకళ్ళు గుంటూరులో ఉండే వాళ్ళకైతే తెలిసిద్ది, తర్వాత వేరే వాళ్ళకైతే తెలియదని నేను అనుకుంటున్నాను. గుంటూరు వెళ్తూ ఉండే వాళ్ళకైతే తెలిసిద్దండి నేను తీసుకొచ్చింది ఎక్కడనేది. ఇప్పుడు మనం మార్కెట్లో బస్సు దిగుతాం కదండి, ఇప్పుడు మనం ఎక్కడి నుంచైనా రాని బస్సు అక్కడ ఆపుతారు కాబట్టి మనం అక్కడ టౌన్ అదే సారీ అండి, అక్కడ ట్రాఫిక్ అక్కడ ఆపుతారు కదా, ఆపినప్పుడు మనము ఇటు మార్కెట్లోకి లోపలికి వెళ్తాం కదండి. వెళ్ళే కాడ పూల చెట్లన్నీ అమ్ముతున్నారు. మీ అందరూ అంటే తెలిసిన వాళ్ళకైతే తెలిసిద్దని నేను ముందుగానే చెప్తున్నానండి. ముందే అన్నాను కదా, అటు గుంటూరు అటు వెళ్ళే వాళ్ళకైతే తెలిసిద్ది, అందుకని చెప్తున్నాను. మనం బస్సు దిగి ఇటు మార్కెట్లోకి లోపలికి వెళ్తాం చూసారండి, అక్కడ మొక్కలైతే పెట్టి అమ్ముతున్నారు. ఆ మొక్కలు పెట్టి అమ్మే కాడ అంటే మనం పాత బస్ స్టాండు వెళ్ళే రూట్కి వెళ్ళండి, మన పాత బస్ స్టాండ్కి వెళ్ళి వెళ్తాం కదా, ఆ రూట్ని మార్కెట్కి అయితే వెళ్తాం కదండి, అక్కడైతే పూల మొక్కలు పెట్టి అమ్ముతున్నారు. నేను తీసుకుంది అక్కడేనండి, పూల మొక్కలు అక్కడే తీసుకున్నాను. ఇక అదండి, మీకు అడ్రస్ తెలిసిందని అనుకుంటున్నాను. ఒకవేళ తెలిస్తే కనుక తెలిసిందని కామెంట్ చేయండి, తెలియలేదండి మాకు అర్థం కాలేదంటే అర్థం కాలేదని కామెంట్ చేయండి. ఈసారి ఎప్పుడన్నా వెళ్ళినప్పుడు నేను వీడియో మీకోసమైనా వీడియో తీసి మరి నేను తీసుకుంది ఇక్కడేనండి పూల చెట్లు అని చెప్పి మీకు చూపెడతాను. సరేనండి, ఈసారి తప్పకుండా మీకోసమైనా నేను వీడియో తీసి మీకోసం షేర్ చేస్తానండి. సెంటు గులాబీ గురించి అయితే అడుగుతున్నారు కదా, ఈసారి అయితే చూపెడతాను మీకు. సరేనండి, ఈసారి వెళ్తే కనుక కంపల్సరీ నేను వీడియో తీసి మీకు షేర్ చేస్తాను. మొక్కకి ఎంత కూడా నేను కనుక్కొని మీకు రేట్లు కూడా చెప్తానండి. సరేనండి, ఇక అదండి. ఇప్పుడు వచ్చేసి నేను టమాటాలు అయితే కోసాను, మీకు చూపించాను కదండి. ఒకటే చెట్టు ఉందండి, టమాటాలు కూడా బాగానే కాస్తున్నాయి అని చెప్పి. అదిగోండి టమాటాలు అయితే ఇగో వచ్చినాయండి, చూడండి ఒకసారి మీకు చూపెడుతున్నా చూడండి. ఇప్పుడు ఇది నేను మూడోసారి అండి ఇలా కోయటం టమాటాలు. సేమ్ ఇన్ని వచ్చినాయి అండి. ఫస్ట్ రోజు ఇంతే వచ్చినాయి, రెండో రోజు ఇంతే వచ్చినాయి. ఇది మూడోసారి నేను కోయటం, మూడోసారి కూడా ఇన్ని టమాటాలు అయితే వచ్చినాయి అండి. అయితే నేను టమాటాలు ఈ ఇంట్లో వాడకుండా టమాటా పచ్చడి పెడదాం అనుకుంటున్నానండి. ఇంకొకసారి కూడా ఇన్ని వస్తాయి. ఈ టమాటాలు పండే లోపల ఆ టమాటాలు కూడా వస్తాయండి. ఎందుకంటే ఆ టమాటాలు కూడా దోరగా ఉన్నాయి, ఇంకా ఉన్న టమాటాలు దోరగా ఉన్నాయి. అయితే పచ్చడి పెడదాం అనుకుంటున్నాను, కుదిరితే కనుక పచ్చడి పెడతానండి. ఎందుకంటే ఒకటే చెట్టు కదా, టేస్ట్ కూడా బాగుంటాయి. మనం ఇంట్లో ఏ మందు లేకుండా పండించిన టమాటాలు కదండి. అదే లేకపోతే చేసేదే ఉందిలేండి, కొనుక్కొచ్చుకొని పట్టుకుంటాము, తప్పేదే ఉందిలే. కానీ కాకుంటే ఇప్పుడు మాకు ఇంట్లోనే పండినాయి కాబట్టి చక్కగా ఇంట్లోనే కోసి పెట్టుకున్నాను కాబట్టి ఈ లోపల ఈ టమాటాలు కూడా దోరగా ఉన్నాయి కదా, ఇక ఆ టమాటాలు కూడా వచ్చినాక పచ్చడి పెడదాం అనుకుంటున్నాను. పచ్చడి కనుక పడితే మీతో షేర్ చేసుకుంటానండి. ఇక ఇప్పుడు వచ్చేసి నేను ఇక చుక్కకూరలో కారం, పసుపు, ఉప్పు ఇవన్నీ వేసేసి, ఉప్పు వేయలేదండి, సారీ ఉప్పు వేయలేదు, పసుపును కొంచెం కారం వేసేసి కొంచెం నీళ్ళు పోసి పొయ్యి మీద అయితే పెట్టేస్తున్నాను. ఇక అదండి, ఉప్పు అయితే లాస్ట్కి మెదుపుకునేటప్పుడు ఉప్పు వేసి అప్పుడు తిరమాత పెట్టుకుంటాను. ఇక ఇప్పుడైతే కొంచెం చింతపండు కూడా వేస్తున్నానులేండి. చింతపండు అయిపోతే అసలుకి కూర టేస్ట్ ఉండదండి, సవ్వగా ఉండిద్ది. అందుకని కొంచెం ఒక్క రెబ్బ వేసానండి. అది కాక చుక్క కూర కదండి, పులుపు బాగుండిద్ది, అందుకని ఒక్క రెబ్బ వేసాను. అదే ఏరే కూర అయితే కొంచెం ఎక్కువ వేసుకున్నా బాగానే ఉంటుంది, కానీ దీంట్లో కొంచెం తక్కువ వేసుకోవాలి చుక్క కూరలో. అందుకని ఒక్క రెబ్బ వేసాను. వేసేసి ఇక నీళ్ళు అవి పోసేసుకొని పొయ్యి మీద అయితే పెట్టేసుకుంటున్నాను. ఇక అదండి, ఇక మూత పెట్టేసి పొయ్యి మీద పెట్టుకుందాం. టమాటాల గురించి అంటే ఇదేనండి. ఇక ఈ టమాటాలు అయితే నేను అదే పచ్చడి పెడదాం అనుకుంటున్నాను. పచ్చడి పెడితే కనుక మీతో షేర్ చేస్తాను. ఇక ఇప్పుడు కూర అయితే పొయ్యి మీద పెట్టేసి ఇక ఇప్పుడు నేను మళ్ళీ చీరపాల్స్ దగ్గరికి వెళ్ళాలి, ఎందుకంటే ఇవి ఉడుకుతూ ఉంటాయి. ఇది ఉడికే లోపల నేను చీరపాల్స్ వేసేసుకున్నాను అనుకోండి, చీరపాల్స్ అయిపోతాయి. ఆ చీరపాల్స్ అయిపోయినాక కూర తెరమాత పెట్టేసుకొని అప్పుడు జాకెట్లు, సారీ అండి, కూర తెరమాత పెట్టేసుకొని నేను అన్నం తిని అప్పుడు మళ్ళీ జాకెట్లు ఉక్సులు వేయటానికి కూర్చోవాలి. ఇక అదండి, ఇక కూర ఉడుకుతూ ఉంది కదా, కూర ఉడికే లోపల చీరపాల్స్ అయితే వేద్దామని చెప్పి చీరపాల్స్ కాడ అయితే వచ్చి కూర్చున్నానండి. ఇదిగోండి, అయితే నేను వేయటం కూడా ఇక్కడ ఒక చీరపాలే చూపిస్తున్నాను. ఇక్కడ వచ్చేసి నేను 3 చీరలు వేసానండి. 3 చీరలు అయితే చూపించలేదు, ఈ ఒక్క చీరే చూపించాను. ఇక అదండి, నేను పొద్దున్నే లేచిన కాడి నుంచి నేను చేసే పనులు అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇక అదండి, పొద్దున్నే అయితే పూలు కొయ్యటం, దీపారాధన కుందులు కడగటం, ఆ వీడియో అయితే షేర్ చేసేసాను. ఇది మళ్ళీ ఆ పూజ అంతా అయిపోయినాక, పూజ అయిపోయిన కాడి నుంచి నేనేం చేస్తున్నాను ఇంట్లో అని చెప్పి మళ్ళీ వీడియో అనేది మీతో షేర్ చేస్తున్నానండి. ఇక అది ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చిందా? నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మీ ముందుంటా. ఇంకొక చిన్న మాట అండి, మీ సపోర్ట్ ఎప్పటికీ నాకు ఇలానే ఉండాలి. మీరు సపోర్ట్ చేస్తూ ఉంటే నేను ముందుకు నడుస్తూ ఉంటానండి. మీరు సపోర్ట్ చేయబట్టే ఇంకా ఇంకా వీడియోస్ తీసుకొని మీ ముందుకు రాగలుగుతున్నాను, వస్తున్నాను కూడా. రోజు రోజుకి సబ్స్క్రైబర్లు పెరుగుతూ ఉన్నారు. నిజంగా అండి, మీ సపోర్ట్ వల్లే నేను ఇంకా ఇంకా ముందుకు రావాలని నేను కోరుకుంటున్నాను. మీరు కూడా నన్ను ఆశీర్వదించండి. ఇక అదండి, మీరు సపోర్ట్ చేయబట్టే ముందుకు వస్తున్నాను, రాగలుగుతున్నాను కూడా. అది ఫ్రెండ్స్, బాయ్ అండి.